ఎస్సీ వర్గీకరణ దళితుల ఐక్యతపై ప్రధాని నరేంద్ర మోడీ, బీజేపీ కుట్ర చేస్తుందని National President for Racks and Mala Mahanadu జాతీయ అధ్యక్షులు డాక్టర్ రత్నాకర్ పేర్కొన్నారు. శనివారం అనకాపల్లి పట్టణంలో స్థానిక పూల్బగ్ రోడ్లో ఉన్న ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో మాట్లాడుతూ బీజేపీ చేస్తున్న కుట్రలో భాగస్వామ్యం అయిన చంద్రబాబు నాయుడు మాల సామాజిక వర్గంపై పగబట్టేసి తొక్కేసే కార్యక్రమాన్ని భుజాన్ని వేసుకుని నడిపిస్తున్నారని అన్నారు. అలాగే తెలుగు రాష్ట్రాల్లో అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గంపై పగబట్టాయని ఆవేదన వ్యక్తం చేశారు.
ఎస్సీ వర్గీకరణ ముసుగులో దేశవ్యాప్తంగా ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో అన్ని రాజకీయ పార్టీలు మన సామాజిక వర్గంపై కుట్ర చేస్తా ఉన్నాయి మిత్రులారా. ఇది ఒక్క మాల సామాజిక వర్గంపై కాదు, ఈ దేశంలో ఎస్సీ లిస్టులో పదమూడు వందల ఎస్సీ కులాలు ఉన్నాయి. కార్యక్రమాన్ని మోడీ గారు భుజాన్ని వేసుకుని నడుపుతా ఉన్నారు. ఇందులో భాగస్వాములు మన తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అప్పరో సహోదరులు, గురుశిష్యులు మరి చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. చట్టాలు అయిపోయింది కదా, don't think that they can be change. అయిపోయింది కదా, చేశారు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, ఇక మనం మాత్రమే అనుకోకండి మిత్రులారా. ఎందుకంటే it's not Bhagavad Gita or Bible or Quran. అది భగవద్గీత, బైబిల్, ఖురాన్ కాదు. చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, మోడీ దేవుడు కదా విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. ముఖ్యంగా ఎస్సీ రిజర్వేషన్ పేరుతో మనకు పడేసేది ఎంగిలి మెతుకులు వేస్తా ఉన్నారు, ప్లీజ్ అంటారు, ఎంగిలి మెతుకులు వేస్తా ఉన్నారు. మనకేసేది జస్ట్ పీనట్స్. ఈ రిజర్వేషన్ పేరుతో ఇచ్చేటటువంటి ఎంగిలి మెతుకుల్ని తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాల్లో యాభై తొమ్మిది ఎస్సీ కులాలకు పంచుతారు మిత్రులారా. అలాగే మోడీ గారు అయితే దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి పదమూడు వందల ఎస్సీ కులాలకు సంబంధించిన ఇదే ఎస్సీ వర్గీకరణ అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. మరి అనకాపల్లి వేదికగా మోడీ గారు నేను ప్రశ్నించేది చెప్పేది ఒకటే మిత్రులారా, మోడీజీ एससी लिस्ट में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण टेन परसेंट और बढ़ाकर बाकी जातियों को देना है, देना चाहिए मोदी जी। आप कर सकते हैं तो ये काम करें, ना करें मोदी जी, यह काम देश के लिए अच्छा नहीं है। మోడీ గారు ఎస్సీ లిస్ట్ లో ఉన్నటువంటి మిగతా ఎస్సీ కులాలను పైకి తీసుకురావాలనుకుంటే, అలాగే చంద్రబాబు నాయుడు రెడ్డి కూడా రిజర్వేషన్ టెన్ పర్సెంట్ పెంచుకోవాలని మాకు అటువంటి అబ్జెక్షన్ లేదు. అంతేగాని పడేసి వాటాల కోసం కొట్టుచామంటారా నిరంతరం అంటే ప్రసక్తి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. మాల సోదరులారా, బంధువులారా, ఇది దళిత జాతి యొక్క మనుగడకు సంబంధించినటువంటి పోరాటం రిజర్వేషన్ లబ్ధి పొందినటువంటి ప్రజలందరూ కూడా, మన ప్రజలందరూ కూడా కనీసం స్పందించడం లేదు. ఈ తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం అంతా సచ్చిందని అనుకుంటా ఉన్నాను మిత్రులారా. ఇకనైనా స్పందించకపోతే అనగనగా తెలుగు రాష్ట్రాల్లో ఒకప్పుడు మన జాతి ఉంటుందని చరిత్రలో చదువుకునే పరిస్థితులు వస్తాయి మిత్రులారా. ఇకనైనా ముందు ముందుకు రండి. ఈ ఈ దొంగ ప్రభుత్వాలు చేసేటటువంటి చట్టాలు మనం చేయలేము. ఎవరు కూడా మనం ఆపలేము మిత్రులారా. ప్రజాస్వామ్య శాంతి పోరాటానికి సిద్ధం కావాలని చెప్పేసి డాక్టర్ రత్నాకర్ నేషనల్ ప్రెసిడెంట్. ఈ పోరాటం కేవలం ఒక తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి పోరాటం కాబట్టి కాదు కాబట్టి మాల మహానాడు అంటే ఆ, తెలుగు మాట్లాడినటువంటి వేరే రాష్ట్రాల్లో ఎవరికి was represented as ROCS. ROCS stands for Road Against Categorization Conspiracy of S C. కుట్రపూరిత ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక గర్జన అన్ని రాష్ట్రాల్లో తెలియాలంటే మాల మహానాడు రాక్స్ గా చేంజ్ చేయడం జరిగింది. ఒకసారి గమనించండి. మన సహోదరి తమిళ సహోదరి సహోదరులే, ನನ್ನ ఆత్మీయ కన్నడ చేత ప్రతి ఒక్కరికి కూడా అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి బంధాన్ని బంధుర మరాఠీ మిత్రాను భాయి సునియే అందరికీ తెలియాలనేటటువంటి ఉద్దేశంతో, because if I keep it in the Telugu, it was rocks మిత్రులారా. Mala Mahanadu and rocks are both same. When it is uh, when it is related to the state of A P, Telangana, it's being called as Mala Mahanadu. Go when it goes to the other state, it's rocks. Thank you.